హలో అండి, welcome to M I stitching. నేనైతే ఇప్పుడు మీకు మంచి యూజ్ఫుల్ టిప్ అయితే చెప్తున్నాను. అంటే ఒక కస్టమర్ అడిగారనమాట, ఇది వేరే అక్క స్టిచ్ చేసింది అక్క, బ్యాక్ సైడ్ రౌండ్ అనేది చాలా వెడల్పుగా అయితే ఉంది, ఇంట్లో వద్దంటున్నారు, కొత్త బ్లౌజు ఏం చెయ్యాలి, మీరు దీన్ని సరిచేసి ఇవ్వండి కొంచెము, అలాగే ఇది కొంచెం నీట్గా సెట్ అవుతే ఇంకా బ్లౌజులు అయితే ఇస్తాను ఉన్నాయి అని. కస్టమర్స్ని వదులుకోలేము కదా, దానికోసం అయితే నేను కొంచెం టైం తీసుకొని ఆలోచించి ఈ నెక్ రౌండ్ కొంచెం చిన్నగా చేయాలి, అలాగే మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. అంటే ప్రతి ఒక్కరింట్లో మిషన్ అయితే ఉండదు కదా, ఏదన్నా కొంచెం కుట్టుకోవడానికి కొంచెం ఏదైనా ఇలా వీపు పెద్దగా ఉండే బ్లౌజుల్ని మీరు ఇంట్లోనే ఈజీగా ఎలా రౌండ్ అనేది తగ్గించుకోవాలనో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఆల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో యూట్యూబ్ వాళ్ళు మరికొందరికి షేర్ చేయగలుగుతారు. అలాగే ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకు కూడా బాగుంటుంది కదా, దానికోసం లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు నెక్ని ఇలా బ్యాక్ సైడ్ రివర్స్ చేసుకొని రౌండ్స్ అయితే రౌండ్ చుట్టూ చిన్న మార్కింగ్ అయితే వేసి పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు గ్యాప్తో లేదా ఒక ఇంచు గ్యాప్తో. ఇలా థర్మాకోల్ బాల్స్ అయితే బయట దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవైతే ఫైవ్ రూపీసే. మన దగ్గర క్లాత్ స్టిచ్ చేసిన బ్లౌజ్ క్లాత్ ఉంటే ఇప్పించుకోండి వాళ్ళ చేత, లేదు అనేటట్టయితే బయట అయితే క్లాత్ దొరుకుతుంది. ఒక టెన్ రూపీస్ మీద క్లాత్ తీసుకున్నారు అంటే అంటే పాయింట్ పది రూపాయల వంతునైనా ఇస్తారనమాట వాళ్ళు. కొంచెం ఏదైనా ఇట్లా గోట్కి పైపింగ్కి అంటే అట్లా ఒక టెన్ రూపీస్కి అట్లా తీసుకున్నా మీకు ఒక టెన్ ఫిఫ్టీన్ రూపీస్లోనే మీ బ్లౌజ్ అనేది నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా థర్మాకోల్ బాల్స్ అలా క్లాత్లను అయితే ఒక ఒకటిన్నర ఇంచు గ్యాప్తో అలా కట్ చేసుకోండి చిన్న చిన్న పీసుల్లాగా. పోట్లీ బటన్స్ ఆ క్లాత్ లోపల పెట్టేసి ఇలా థ్రెడ్ అయితే చుట్టుకోండి. నేనైతే టూ టైప్స్ ఎలా చుట్టుకోవాలి అని చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను జస్ట్ ఊరికే థర్మాకోల్ బాల్ ఒక్కటి పెట్టేసి థ్రెడ్ అయితే చుట్టేస్తున్నాను. అంటే ఇలాగే స్టిచ్ చేసుకున్నాము అంటే బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కొంచెము పీసులు అనేటివి ఎక్కువ కనపడతా ఉంటాయి కదా, అలా కాకుండా ఇంకో మెథడ్ కూడా చూపిస్తాను చూడండి. అలాగే ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కొన్ని క్లాతులను అయితే కట్టేశాను నేను, ఇప్పుడు చూపిస్తాను. ఇలా ఒక క్లాత్ అయితే తీసుకొని థర్మాకోల్ బాల్ అయితే పెట్టేసుకొని మనము పైవైపు థ్రెడ్ అయితే చుట్టేసుకోండి.
ఇలా నీట్గా చుట్టేసుకున్న తర్వాత నాట్ వేసేయండి. ఇప్పుడు ఆ థర్మాకోల్ బాల్ చుట్టాం కదా మనము, ఆ క్లాత్ని రివర్స్ చేసుకొని బ్యాక్ సైడ్ కొంచెం పురి తిప్పేసి ఆ థ్రెడ్ తెంపకోకుండానే మనము బ్యాక్ సైడ్ కూడా అలా రెండు మూడు రౌండ్లు వేసేసి నాట్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోండి. చూడండి ఎంత నీట్గా థర్మాకోల్స్తో చిన్న చిన్న బాల్స్ అయితే పోట్లీ బటన్స్ రెడీ అయిపోయాయి. అలాగే మిగతా అన్నిటినీ అయితే కట్టేసుకోండి. టూ టైప్స్ మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది ట్రై చేయండి ఫ్రెండ్స్. సక్సెస్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీ బ్లౌజ్ అనేది లెంత్ అనేది తగ్గుతుంది రౌండ్. ఇలా అన్ని బటన్స్ని అయితే సెట్ చేసుకున్నాను. నా దగ్గర కలర్ క్లాత్ ఎల్లో కొంచెమే ఉంది, అంటే ఆ క్లాత్కి సెట్ అయ్యేది కొంచెం అయితే తను తెచ్చిచ్చిందనమాట. క్లాత్ ఉందక్క కొంచెం అనేసి ఆ బటన్స్ని అయితే కుట్టేశాను నేను. నాకు ఎల్లో ఒకటి బ్లాక్ ఒకటి పెడదాం అనుకుంటే చాలా అయితే రాలేదు, అందుకే బ్లాక్ రెండు పెట్టాను, ఎల్లో ఒకటి అయితే కుడుతున్నాను. టూ టైప్స్ చూపిస్తాను కుట్టుకోవాల్సినటివి, ఎలా అయినా కుట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా పోట్లీ బటన్స్ మనము చిన్న చిన్న మార్కింగ్ పెట్టాం కదా, ఆ మార్కింగ్ వైపు పెట్టేసుకొని బ్లౌజ్ చూడండి ఆపోజిట్లో కుడుతున్నాను నేను. థ్రెడ్ అనేది అటు సైడ్ కనిపించకుండా లైట్గా అటు సైడ్ క్లాత్లో కొంచెం సూదిని పోనిచ్చేసుకొని పోట్లీ బటన్స్ని వేలుతో పట్టుకోండి. బొట్టుకుని వేలుతో స్టిచ్ చేసుకునేటప్పుడు అది కదిలి కొంచెం బయటికి రావడము, స్టిచ్చింగ్ అనేది నీట్గా ఉండడము ఉండకపోవడము అలా అయితే జరుగుతుంది. అంటే మీరు ఇంట్లో ట్రై చేస్తున్నారు కదా, మీ బ్లౌజులను మీరు ట్రై చేస్తున్నారు కాబట్టి అలా నీట్గా అయితే పట్టేసుకోండి. బొటికిన వేలుతో పట్టేసుకొని ఇలా సూత్తో స్టిచ్ చేసుకోండి. మనము ఒకవేళ ఇలాగే బయట చేయించుకోవాలి అంటే వాళ్ళు కొంచెము డబ్బులు అయితే ఛార్జ్ చేస్తారు ఎక్కువగా. మనము ఆల్రెడీ బ్లౌజ్ కుట్టించుకునేటప్పుడు డబ్బులు ఇస్తాము, మళ్ళీ ఇలా సరి చేసుకునేటప్పుడు డబ్బులు ఇవ్వాలి. అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఇంట్లోనే ట్రై చేశారు అంటే మీ బ్లౌజులు మీరే సరి చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్లో ఇలాంటి మంచి మంచి ట్రిప్స్ ట్రిక్స్ ఉన్నాయి, తప్పకుండా అయితే చూడండి. కుచ్చుల వీడియోస్ ఉన్నాయి, మీరే ఇంట్లోనే ఈజీగా అయితే వేసుకోవచ్చు. మీకు ఇంకా కొంచెం టైం ఉంటే కుచ్చుల వీడియోస్ చూసి చిన్నగా బిజినెస్ అయితే పెట్టుకోవచ్చు. అంటే ఎవ్వరు చెప్పని విధంగా చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎలా వేయాలో ఈజీ మెథడ్లు అయితే చూపించాను, తప్పకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి పోట్లీ బటన్స్ని ఇలా అయితే నెక్కు చుట్టూ కుట్టేసుకోవాలి. టూ టైప్స్ అని చెప్పాను కదా, ఇంకొకటి ఎలా అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే బ్లౌజ్ మనకు ఎటు సైడ్ కంఫర్ట్గా ఉంటే మీ బ్లౌజ్ చేతిని అలా ఒక సైడ్కి పెట్టేసుకొని బ్లౌజ్ని మీకు ఎటు సైడ్ కంఫర్ట్గా ఉంటే అలా మొత్తం అయితే కుట్టేసుకోండి. నేనైతే ఇప్పుడు పై వైపు అయితే కుడుతున్నాను. అంటే ఓన్లీ పోట్లీ బటన్స్ పెట్టాం కదా, ఆ బటన్స్ వైపే కుట్టేసుకుంటున్నాను.
ఇలా నీట్గా అయితే స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి
ఈ పోట్లీ బటన్స్కి పైన కింద టాకా వేశారంటే ఇంకా బాగుంటుంది.
అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి షేర్ అవుతుంది. చూడండి బటన్స్ అనేటివి ఎంత నీట్గా స్టిచ్ అయ్యాయో. మిషన్ మీద కూడా వేయచ్చు, కానీ మన సబ్స్క్రైబర్స్కి కొత్తగా చూసే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని మొత్తం అయితే చేత్తో స్టిచ్ చేశాను నేను. కింద వేరే క్లాత్ పెట్టి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయో. రౌండ్ అనేది తగ్గింది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.